హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం skoda Rapid అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. సివి రామన్ కాలేజ్ అక్కడ ఉందండి, దాని ఎదురుగా మన కార్ బజార్ అయితే ఉంది. బయటకు వచ్చి వీడియో తీయటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కారు తెలంగాణ కార్ అండి. తెలంగాణ మిత్రులు కొనుక్కోవచ్చు, అలాగే ఆంధ్ర మిత్రులు అయితే కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ కారు రెండు వేల పదమూడు మోడల్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే ఎన్ఓసి తీసి ఇవ్వటం అయితే జరిగింది. తెలంగాణ మిత్రులకు కావాలంటే సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగిందండి. ఇది ఢిల్లీ కార్ అయితే కాదండి. తెలంగాణ టు తెలంగాణ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అయింది. తెలంగాణ నుంచి ఎన్ఓసి ఆంధ్రాకి ఇస్తే ఆంధ్ర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఒక నాలుగు నుంచి ఐదు వేల రూపాయల ఖర్చు అయితే అయిద్దండి. ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు అయితే ఉండవండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ చూసుకున్నట్లయితే skoda Rapid Elegance variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఎనిమిది దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు ఒక లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం తెలంగాణ మిత్రులకి సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగింది, ఆంధ్ర మిత్రులకి ఎన్ఓసి తీసి ఇవ్వటం అయితే జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఉన్నది ఉన్నట్టుగానే ఎప్పుడు చెప్తా ఉంటానండి. నేను తెలంగాణ కార్లు ఆంధ్ర కార్లు ఏమి పెట్టినా సరే, తెలంగాణ నెంబర్ ప్లేట్లో నెంబర్ ప్లేట్ ఉన్న కార్లు కానీ ఆంధ్ర నెంబర్ ప్లేట్ ఉన్న కార్లు కానీ ఏది పెట్టినా సరే, నేను కాదు ఎవరు పెట్టినా కూడా డబ్బులు అనేది మనం కొన్న తర్వాత కొంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. వేరే వాళ్ళు ఏంటంటే ఏమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదంటారు. మనమైతే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. నేను పెడితే మాత్రం తెలంగాణ కానీ ఆంధ్ర కార్లు కానీ ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేల మధ్యలో అయితే ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా తెలంగాణ ఆంధ్ర కార్లు మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుందండి. ఒకవేళ ఏది ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకపోతే మాత్రం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, రూపాయి పెట్టుబడి లేదని నేను ప్రత్యేకంగా చెప్తా ఉంటానండి. ఈ కారు కూడా ఒక ఇరవై వేల దాకా ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుందండి. చిన్న చిన్న సస్పెన్షన్ బాల్ జాయింట్ సౌండ్ అట్లాంటివి అయితే వస్తున్నాయి, పెద్ద విషయం అయితే కాదు, సింపుల్గా అయితే అయిపోతాయి. ఇంజన్ పరంగా నెంబర్ వన్గా ఉంది. అలాగే కారు పికప్ చాలా బాగుంది. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా మూడు టైర్స్, ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్, అలాగే కారు రైట్ సైడ్లో ఈ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది, రీసెంట్గా అయితే వేయించారు. కారు వెనకాల లెఫ్ట్లో ఉన్నటువంటి టైర్ ఎనభై శాతం అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతంగా అయితే ఉందండి. అలాగే ఎలిగెన్స్ టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే పక్కా వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి.
ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఏసీ నెంబర్ వన్గా అయితే ఉందండి, చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. కానీ పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఎలా ఉందంటే కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది, కీ ఎంట్రీ చేసి లాక్ ఓపెన్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఈ కారుకి సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా అక్కడక్కడ స్క్రాచెస్ ఉంటే మాత్రం టచ్ అప్లు అయితే చేయించుకోవడం జరిగింది. ఇదైతే కామన్, ఇండియాలో ఏ కారుకైనా అక్కడక్కడ స్క్రాచెస్ ఉంటే టచ్అప్స్ అయితే చేయించుకోవడం జరిగింది. అక్కడక్కడ సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి ప్రస్తుతానికి కూడా లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు డెన్స్ చిన్న చిన్న అయితే ఉన్నాయండి, అవి కూడా కామన్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. థర్డ్ పార్టీ నాలుగు వేల ఐదు వందల రూపాయల ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. రేటు కూడా మంచి రేటులోనే ఉందండి. తెలంగాణ కారు ఓన్లీ పదిహేను వందలు రెండు వేల ఐదు వందల రూపాయల మధ్యలో ఈ కారు రిజిస్ట్రేషన్ అయితే మీ పేరు మీదకైతే అయిద్దండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అన్న తెలంగాణ కార్లు కూడా పెట్టండి మీరు అని అడుగుతున్నారు. ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్లో నాన్ స్టాప్గా తెలంగాణ కార్లు వస్తూనే ఉంటాయి, చూడొచ్చండి. కాకపోతే ఏంటంటే తెలంగాణ కార్లు కానీ ఆంధ్ర కార్లు కానీ ఫుల్గా వస్తాయి మన ఛానల్లో, గుర్తుపెట్టుకోవాలి. నేను అమ్మే కార్లు నేను కాదు ఎవరు అమ్మినా సరే వేరే వాళ్ళు ఏంటంటే ఏం ఖర్చులు ఉండవు అని చెప్తారు, మనం ఉన్నదే చెప్పి అమ్ముతామండి. నేను అమ్మే కార్లు ఏదైనా తెలంగాణ ఆంధ్ర కార్లు ఒక ఇరవై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, కామన్. కారు కొన్నాక ఎట్లయినా ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయించుకోవడం అనేది కామన్ అండి. Engine oil, engine oil filter, అలాగే ఏసీ ఫిల్టరు, అలాగే మీరు చూసుకున్నట్లయితే బ్రేక్ ప్యాడ్స్, ఇటువంటివి అయితే కామన్గా అయితే ఉంటాయి. దాంతోపాటు ఏదైనా చిన్న చిన్న సస్పెన్షన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చేయించుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ చూసుకున్నట్లయితే లైట్గా నీట్గానే ఉంది, లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక వందకి అరవై నుంచి డెబ్బై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ చూడొచ్చు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్కి చూపిస్తున్నానండి. లెఫ్ట్ సైడ్లో మైనర్గా కారు చుట్టూ కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కనపడి కనపడి అన్నట్టుగా.
మూడు లక్షల యాభై ఐదు వేలు అంటే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి ఈ కారుకి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో హెవీగా అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది రైట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కార్ యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటు ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. ఒక లక్ష యాభై ఐదు వేల ఆరు వందల అరవై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. చాలా అంటే చాలా చిల్డ్గా అయితే ఏసీ అయితే వస్తుంది. Five speed manual gear box వస్తుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేరు షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా పడుతుంది. అలాగే క్లచ్ చూసుకున్నట్లయితే క్లచ్ కూడా ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా హెడ్ క్లచ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డాష్ బోర్డులకు చూడొచ్చు. వందకు వంద శాతం సీట్ కవర్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ అయితే చూపిస్తానండి. ఒకసారి డిక్కీ ఓపెన్ చేయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే వందకి వంద శాతం వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా డోర్ లైనింగ్ అయితే ఉందండి. అలాగే డిక్కీ చూడొచ్చండి, బూట్ యొక్క స్పేసు ఇది చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. సెడాన్ కారు కాబట్టి మంచి లగేజ్ అయితే పట్టిద్దండి. బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక నలభై శాతం స్టెప్నీ టైర్ మాత్రమే ఉంది. ఎక్కడ డిక్కీలో బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, చాలా చక్కగా అయితే ఉంది. అలాగే రెండు వేల పదమూడులో వచ్చినటువంటి డాక్టర్ కిట్ కూడా అంతే ఉంది, ఇంతవరకు ఓపెన్ చేయలేదు, కవరింగ్తో అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పంచింగ్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి యాక్సిలేటరీ, ఒకసారి ఇంజిన్ ఆపు, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ ఆఫ్ చేసేయి. టీడీఐ ఇంజిన్ అండి. ఇంజిన్ మెయింటెనెన్స్ కూడా అయితే హెవీ మెయింటెనెన్స్ అయితే ఏముండదు. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వచ్చింది. టీడీఐ టీడీఐ ఇంజిన్ ఉన్న కారు మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. రెండు వేల పదమూడు కారు skoda Rapid అండి, ఎలిగెన్స్ వేరియంట్ అండి. లక్ష యాభై ఐదు వేలు కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, రెండు తాళాలున్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.